Welcome to Politikos. నేను మీ రాణి నాయుడు. ఈరోజు మనం ప్రెజెంట్ అయితే పీఆర్కే హాస్పిటల్ వద్ద ఉన్నాము. చందానగర్లో ఉన్న పీఆర్కే హాస్పిటల్లో ఫిష్ వెంకట్ గారి ఆరోగ్యం మీద అయితే వాళ్ళు పరీక్షలు నిర్వహించడం జరిగింది. ఆయనకి కావాల్సిన చికిత్స కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇంతకుముందు ఉన్న హాస్పిటల్ కంటే కూడా మెరుగైన చికిత్స కోసం ఇక్కడికి షిఫ్ట్ చేయడం జరిగింది. మరి ఆయన ఆరోగ్య పరిస్థితి ఎలా ఉందో మనతో మాట్లాడడానికి వాళ్ళ డాటర్ శ్రవంతి గారు మనతో ఉన్నారు. శ్రవంతి గారు చెప్పండి, ఎలా ఉంది వెంకట్ గారి ఆరోగ్యం?
ఆర్‌బీఎం హాస్పిటల్ కంటే ఇక్కడ ఇంకా చాలా ఘోరంగా అయిపోయింది డ్యాడీకి.
హ్మ్.
అంటే అక్కడ అసలు ట్రీట్మెంట్ ఓకే.
హ్మ్.
బట్ ఏంటో మరి ఇన్ఫెక్షన్ మాత్రం ఏమాత్రం కూడా తగ్గలేదు. అక్కడికి ఇక్కడికి చాలా పెరిగిపోయింది.
హ్మ్.
అక్కడ ఆరు పాయింట్ ఉంటే ఇక్కడ పన్నెండు పాయింట్‌కొచ్చిందంట.
హ్మ్.
అస్సలు కోలుకోవట్లేదు, మాట్లాడట్లేదు.
హ్మ్.
మేము మాట్లాడింది కూడా వినిపించట్లేదు. ఎనభై శాతం కోమాలో ఉన్నాడనే చెప్తున్నారు.
హ్మ్. మరి దానికి ఆహ్, పరిష్ అంటే ట్రీట్మెంట్ ఏ విధంగా చేయాలంటున్నారు? డోనర్స్ ఎవరైనా రీచ్ అయ్యారా?
డోనర్స్ ఉన్నారు గానీ అందరూ కూడా అమౌంట్ అడుగుతున్నారండి.
హ్మ్.
ఈ ప్రభాస్ ఫేక్ విషయం వల్ల ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంతిస్తారు మేడం అనేసి అడుగుతున్నారు.
హ్మ్.
అవే కాల్స్ వస్తున్నాయి నాకు.
హ్మ్. ఎక్కువగా ఫేక్ కాల్సే వస్తున్నాయా?
ఎక్కువ ఫేక్ కాల్సే వస్తున్నాయి.
హ్మ్. అమ్మగారు ఎలా ఉన్నారు? అసలు ఇప్ మొ అసలు ఏం చేద్దాం అనుకుంటున్నారు ఇప్పుడు? అంటే మళ్ళీ ఏమన్నా షిఫ్ట్ చేసే అవకాశం ఉందా? ఇక్కడే ట్రీట్మెంట్?
లేదండి. షిఫ్టింగ్ ఏం లేదు, ఇక్కడే.
హ్మ్.
హ్మ్. షిఫ్టింగ్ ఏం లేదు. ఇక్కడే బాగా చూస్తున్నారు మంచిగా.
హ్మ్.
కాకపోతే ఇంకా డాక్టర్స్ చూద్దాం, వెయిట్ చేద్దామని అంటున్నారు.
ఇండస్ట్రీ నుంచి మళ్ళీ ఎవరన్నా రీచ్ అయ్యారా? అంటే ఇప్పుడు ఈ ప్రభాస్ ఫేక్ న్యూస్ తర్వాత అందరూ మేము వస్తున్నాము, ఇస్తాము అని చెప్పే వాళ్ళే ఉంది. ఈ రెండు రోజులు కూడా చూసుకున్నట్లయితే అటు కోటా గారు మరణం తర్వాత కూడా చాలామంది కొంచెం బిజీ అయ్యారు. ఈ ఈ నాలుగు రోజులు ఎవరన్నా రీచ్ అయ్యారా?
లేదండి.
రీచ్ అవ్వలేదు.
ఎవ్వరేం లేదు.
హ్మ్.
అసలు ఏం లేదండి. అసలు కాల్ లేదు, ఏం లేదు అసలు.
హ్మ్.
అదే ఎందుకని మాకు అర్థం కావట్లే.
హ్మ్.
ఒక్కళ్ళు కూడా స్పందించట్లేదు ఇండస్ట్రీ నుంచి.
హ్మ్.
చేసిన వాళ్ళు బ్యాక్ అయిపోతున్నారు. ఎందుకో తెలియదు. ఇప్పుడు 'దిల్ రాజు' ప్రొడ్యూసరు వాళ్ళ నుంచి కాల్ వచ్చింది.
హ్మ్.
ఆయన వచ్చి మాట్లాడిండు, అంతా అయిపోయింది.
హ్మ్.
మళ్ళీ ఇప్పటివరకు ఎలాంటి ఇన్ఫార్మ్ లేదు, ఏం లేదు, కాల్ లేదు.
హ్మ్. హ్మ్.
వస్తున్నా, రేపొస్తున్నా, రేపొస్తున్నా ఇన్ ఇదే చెప్పుకుంటేనే ఫిఫ్టీన్ డేస్ అవుతుంది ఇప్పుడు.
హ్మ్. హ్మ్.
డ్యాడీకి హాస్పిటల్ వేసి ఈరో ఈరోజు సిక్స్టీన్త్ డే.
హ్మ్.
ఇప్పటి వరకు ఎలాంటి రెస్పాన్స్ లేదు. మరి ఎందుకు కాల్ చేయాలి?
హ్మ్.
ఎందుకు మేము చేస్తామని చెప్పి చెప్పాలి?
హ్మ్. అంతే కదా!
మరి అంతే కదా!
హ్మ్.
మేము ఒక హోప్‌తో ఉన్నాం కదా! వస్తున్నారేమో అనేసి.
హ్మ్. సార్ మీరు చెప్పండి, ఆహ్, మీ ఫ్రెండ్ హాస్పిటల్‌లో ఉన్నారు. ఇంతవరకు కూడా ట్రీట్మెంట్‌కి ఆయన బాడీ రెస్పాండ్ అవ్వట్లేదు. ఇంకా సీరియస్‌నెస్ పెరిగిందే గానీ ఎలాంటి మార్పు లేదు. అసలు ఏమనుకుంటున్నారు?
పాపం వాళ్ళు కూడా డాక్టర్లు, వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు.
హ్మ్.
అంటే ఏం అవయవం దానికి ఉంటాడో
హ్మ్.
ఒక స్పెషలిస్ట్ వచ్చి కూడా వాళ్ళు కూడా పాపం అన్నీ చూస్తారు, ఎక్స్రేలు ఇవి ఏమన్నా షాంపిల్స్ అవి చూస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ కొద్దిగా బాడీ సహకరించలేకపోతుంది అన్నది.
హ్మ్. ఆ! అంటే ఈ ఫండ్స్ రూపంలో కావచ్చు, మీ దగ్గర ఉన్న డబ్బులు కావచ్చు, మొత్తం ఆయన ఆరోగ్యం మీద ఖర్చు పెడుతున్నారు. మరి ఆయన బాడీ ఏమో ఏమాత్రం రెస్పాండ్ అవ్వట్లేదు. నెక్స్ట్ స్టెప్ ఏమనుకుంటున్నారు అసలు మీరు?
నెక్స్ట్ అంటే ఇక వాళ్ళు కూడా డాక్టర్లు కూడా అన్నారు కదా, మా ప్రయత్నం అమ్మ మేము చేస్తాము, మీరు కూడా ఇష్టమైన వాళ్ళని దేవుడు ఉంటే వాళ్ళని మొక్కండి, మేమైతే మీరు చూస్తారు కదా అని అంటారు.
హ్మ్.
ఎవరిని కూడా బయట వాళ్ళని రాణిస్తలేరు.
హ్మ్.
అంటే వాళ్ళు అంటే వాళ్ళు వందకు వంద శాతం వాళ్ళ ప్రయత్నం వాళ్ళు చేస్తారు. పాపం వాళ్ళని అనేది కూడా లేదు. వాళ్ళు చాలా ఎంత అంటే ఏమేమి అంటే ఏ బాడీకి ఏ డాక్టరు ఉంటారో వాళ్ళ ఎండి స్పెషలిస్టులను అందరినీ పిలుస్తున్నారు, వాళ్ళు అన్నీ చేస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఇక కొద్దిగా బాడీ సహకరిస్తలేదు అన్న కథ.
హ్మ్. హ్మ్. డోనర్స్‌కి కానీ ఎవరికైనా ఇంకా ఎవరైనా వచ్చి రీచ్ అవ్వాలనుకునే వాళ్ళకో మాట చెప్పాలనుకుంటే మీరు ఏం చెప్తారు?
డోనర్స్ అంటే ఇప్పుడు ఏంటంటే తెలుగు ఇండస్ట్రీ వాళ్ళు అన్న గురించి ముందుకు వచ్చి ఆయన కొద్దిగా సహకరించి ఆయనే మళ్ళీ ఏదో ప్రకారం కావాలని వాళ్ళు కూడా కొద్దిగా వస్తే బాగుంటుంది కదా అన్నట్టుగా మా ఆలోచన అండి.
అమ్మ, సహాయం చేసిన చేతులు ఈరోజు సహాయం కోసం ఎదురు చూస్తున్నాయి. మరి ఏం చెప్తారు మీరు?
ఏం లేదండి. అసలు చాలా మాత్రం నెగ్లెక్ట్ ఎందుకు చేస్తున్నారు ఇండస్ట్రీ వాళ్ళు?
హ్మ్.
ఇప్పుడు విష్ణు సార్‌కి కూడా నేను అసిస్టెంట్‌కి కాల్ చేశాను.
హ్మ్.
తను కూడా బయటికెళ్ళిండు అంటున్నాడు.
హ్మ్.
ప్రతి ఎవ్వరికి చేసినా గానీ సార్ ఇక్కడ లేడు, బయటికెళ్ళిర్రు. ఇదే మాట చెప్తున్నారు.
హ్మ్.
అసలు ఎందుకు ఇట్లా చేస్తుర్రో అర్థం కావట్లే. వాళ్ళు హెల్ప్ చేయాలి కదండీ!
హ్మ్. హ్మ్.
ఎన్ని మూవీస్ చేసిండు డ్యాడీ, వాళ్ళకి అది కొంచెం కూడా తెలీదా?
హ్మ్.
కొంచెం తెలుసుకొని జర హెల్ప్ చేయాలనే కోరుకుంటున్నానండి. ఇండస్ట్రీ నుంచి హెల్ప్ రావాలి కంపల్సరీ.
హ్మ్.
చాలా అంటే చాలా సీరియస్‌గా ఉన్నాడు డ్యాడీ అసలు.
హ్మ్.
వాళ్ళు ఒకసారి వచ్చి చూస్తే వాళ్ళకి అర్థమవుతది ఎట్లుండని చెప్పి.
హ్మ్.
అదే అండి.
మొత్తంగా చూసుకున్నట్లయితే ఫిష్ వెంకట్ ఆరోగ్యం అయితే రోజు రోజుకి క్షీణిస్తుందనే చెప్పాలి. ట్రీట్మెంట్ పరంగా హాస్పిటల్స్ చేంజ్ చేస్తున్నప్పటికీ కూడా ఆయన బాడీ అనేది ఎటువంటి సహకరించకపోవడం వల్ల ఎయిటీ పర్సెంట్ ఇప్పుడు కోమాలో ఉన్నారని చెప్తున్నారు. అదేవిధంగా ఇండస్ట్రీ నుంచి ఎవరైతే పెద్దలు ఉన్నారో వస్తున్నారు, రీచ్ అవుతున్నారు, వాళ్ళ అసిస్టెంట్లని పంపిస్తున్నారు, కాల్స్ చేపిస్తున్నారు, కానీ ఎటువంటి రెస్పాన్స్ ఉండట్లేదు. మళ్ళీ మరి ఇండస్ట్రీలో ఇంత గొప్ప నటుడు అయిన ఫిష్ వెంకట్కి ఈరోజు అవసరమైనప్పుడు ఒక్కరు కూడా నిలబడకపోవడం పట్ల కూడా అందరూ అటు కుటుంబ సభ్యులు కావచ్చు, ఇటు వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, అందరూ కూడా కాస్త అనుమానం కూడా వ్యక్తం చేస్తున్నారు. అసలు ఏమైంది, ఇండస్ట్రీ పెద్దలు అని చెప్పుకుంటున్న వాళ్ళు ఇదేనా వాళ్ళు చేసేది అని కూడా వాళ్ళ అభిప్రాయం వ్యక్తం చేస్తున్నారు. టోటల్గా చూసుకున్నట్లయితే ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి మొన్నటి మీదకి ఇప్పటికీ ఇంకా కాస్త క్షీణించిందని చెప్పుకోవచ్చు. ఎయిటీ పర్సెంట్ ఆయన కోమాలో ఉన్నారని చెప్తున్నారు. ఇది ఫిష్ వెంకట్ ఆరోగ్య పరిస్థితి. వీడియో జర్నలిస్ట్ లోకేష్తో రాణి, Politikos, Hyderabad.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.